ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో Chitti అనే ఒక చిన్న పచ్చ చిలుక ఉండేది. Chitti చాలా ముద్దుగుండి తెలివైనది. కాని ఆమెకు ఒక చిన్న సమస్య ఉండేది. ఆమె ఎప్పుడూ ఏదో కొత్త విషయం తెలుసుకోవాలనుకునేది. కాబట్టి ప్రతిదానిపై అనేక ప్రశ్నలు అడిగేది. ఎందుకని ఆకాశం నీలంగా ఉంటుంది? ఎందుకు పూలు పగలు మాత్రమే వికసిస్తాయి? ఎందుకు పులి గర్జిస్తుంది? అడవిలోని జంతువులు Chitti ప్రశ్నలతో నవ్వుతుండేవి. కాని చిట్టికి జ్ఞానం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆమె ఆకాశంలో ఎగురుతూ ఉండగా నేలమీద ఏదో బంగారు రంగులో మెరిసింది. Chitti కిందికి వచ్చి చూసింది. అది ఒక బంగారు విత్తనం. వావ్! ఇది ఎంత అందంగా ఉంది అని Chitti ఆశ్చర్యపోయింది. ఆ విత్తనం నుండి మృదువైన వెలుగు వెలువడుతూ ఉంది. Chitti దాన్ని తన రెక్కలతో ఎత్తుకుని తన గూటికి తీసుకెళ్ళింది. రాత్రి అయ్యాక Chitti ఆ విత్తనాన్ని దగ్గరగా చూసింది. అకస్మాత్తుగా విత్తనం నుంచి ఓ స్వరం వినిపించింది. ధన్యవాదాలు చిన్న చిలుక. నువ్వు నన్ను రక్షించావు. నేను సాధారణ విత్తనం కాదు, ఇష్టవిత్తనం. నన్ను నాటినవాడికి ఒక మంచి కోరిక నెరవేరుతుంది. Chitti ఆశ్చర్యపోయింది. నిజమా? అప్పుడు నేను ఏం కోరుకోవాలి? విత్తనం సమాధానం చెప్పింది. నిజమైన హృదయంతో కోరుకున్నది మాత్రమే నెరవేరుతుంది. Chitti చాలా ఆలోచించింది. నేను బంగారు గూటి కావాలా? లేక పండ్లతో నిండిన చెట్టు కావాలా అని తనలో తాను ఆలోచించింది. కాని వెంటనే తల ఊపింది. లేదు, నేను ఒక్కదానిగా సంతోషంగా ఉన్నా. కాని మన అడవిలోని పాత మామిడి చెట్టు చాలా బలహీనంగా ఉంది. ఎవరూ దాని దగ్గరికి రావడం లేదు. దానికోసం నేను కోరుకుంటాను. అలా Chitti ఆ విత్తనాన్ని పాత మామిడి చెట్టు దగ్గర నాటింది. తరువాతి రోజు ఉదయం ఆశ్చర్యంగా ఏం జరిగిందంటే ఆ చెట్టు పచ్చగా, పుష్టిగా మారింది. కొత్త ఆకులు, పువ్వులు, పండ్లు అన్నీ వచ్చాయి. అడవిలోని జంతువులు పరుగెత్తుకుంటూ వచ్చాయి. వావ్! ఈ చెట్టు మళ్లీ బతికిపోయింది. ఇది ఎవరి మాయ అని అందరూ ఆశ్చర్యపడ్డారు. Chitti నవ్వింది, కాని ఏమీ చెప్పలేదు. కొద్ది రోజులకి ఆ అడవిలో వాన రాలేదు. చిన్న జంతువులు దాహంతో బాధపడ్డాయి. మామిడి చెట్టు తన వేర్ల నుండి నీటిని తీసి ఇతర మొక్కలకు పంచింది. అలా అందరూ బతికిపోయారు. ఒకరోజు పెద్ద పులి వచ్చి చిట్టిని అడిగింది.
Chitti, నీ వల్ల మా అడవి మళ్లీ సజీవమైంది. నువ్వు కోరుకుంటే ఏ బహుమానం కావాలంటావు? Chitti చిరునవ్వు చిందించి చెప్పింది. నేనేం కావాలి? నాకు మీ అందరి సంతోషమే సరిపోతుంది. అప్పుడు ఆకాశంలో మళ్లీ వెలుగు మెరిసింది. విత్తనం స్వరం మళ్లీ వినిపించింది. చిన్న చిలుక, నీ దయ, నీ నిస్వార్థం నిజమైన మాయ. ఇకనుంచి నీ గాత్రం వినిపించిన చోట సంతోషం చిగురుతుంది. ఆ రోజు నుండి Chitti ఎక్కడ ఎగిరినా అక్కడ పూలు వికసించేవి, చెట్లు పచ్చగా మారేవి. ఆమెను అందరూ సంతోష చిలుక అని పిలిచారు. ప్రతి పిల్ల జంతువు ఆమె దగ్గరకు వచ్చి కథలు, పాటలు నేర్చుకునేది. అడవిలో ఏ ఒక్కరూ దుఃఖించలేదు. అలా Chitti చిన్నదైనా పెద్ద మనసుతో అందరి హృదయాలను గెలుచుకుంది. మార్మికం మోరల్: సంతోషం అనేది మనకోసమే కోరుకున్నప్పుడు రాదు. దానిని ఇతరులకు పంచినప్పుడే అది నిజమైన మాయలా విస్తరిస్తుంది.